ఆమె వెండితెరపై కనిపిస్తే ప్రేక్షకుల గుండె జల్లు మనాల్సిందే. ఆమె హొయలుకిస్తూ నృత్యం చేస్తే ప్రేక్షకుడి మది ఊహల్లో తేలియాడాల్సిందే. ఇలా దశాబ్దానికి పైగా కుర్రకారును ఉర్రూతులూగించిన నటి జయమాలిని గారు 90వ దశకం ప్రథమార్థంలో సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ప్రస్తుతం చెన్నైలో భర్త పిల్లలతో హాయిగా కాలం వెల్లదీస్తున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ తదితర భాషల్లో సుమారు 600కు పైగా చిత్రాల్లో నటించిన ఈ జగన్మోహిని జయమాలిని గారి కుమారుడు వివాహం నేడు అంగరంగ వైభవంగా జరిగింది. ఇక వాటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1958 డిసెంబర్ 22న చెన్నైలో జన్మించారు జయమాలిని అలియాస్ అలివేలు మంగ. ఇక ఆమె మాటల్లో, నా అసలు పేరు అలివేలు మంగ. మా అమ్మ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, అందుకే అలివేలు మంగ అన్న పేరు పెట్టింది. అయితే ఆ పేరు చాలా మరుటుగా ఉందన్న ఉద్దేశంతో విఠలాచార్య గారు నాకు జయమాలిని అని నామకరణం చేశారు. బహుశా నాకు జయం కలగాలని ఆ పేరు పెట్టినట్లు ఉన్నారు ఆయన. మా అమ్మ శాంభవి గారిది కాంచీపురం నాయుడు గారి కుటుంబం. మా నాన్నగారు టీకే రామరాజన్ గారిది తంజావూరు. మాది సినిమా నేపథ్య కుటుంబమే. నాన్న వినాయక ప్రొడక్షన్స్ భాగస్వామి. మేము 8 మంది సంతానం. 5 ఆడపిల్లలం, 3 మగపిల్లలు. 8 మందిలో పెద్దావిడ జ్యోతిలక్ష్మి. అందరికంటే నేనే చిన్నదాన్ని. నేను పుట్టి పెరిగింది అంతా కూడా చెన్నైలోనే. మా మేనత్త టిఆర్ రాజకుమారి 1940వ దశకంలో తమిళంలో అగ్రనటి. ఆమె చంద్రకళ, హరిదాసు వంటి సినిమాలో నటించారు. తొలి తమిళ సినిమా డ్రీమ్ గర్ల్ ఆమె. మా అంకుల్ టిఆర్ రామన్ ప్రముఖ దర్శకుడు. ఆర్ఆర్ ప్రొడక్షన్స్ పేరుతో ఆయన చాలా సినిమాలు నిర్మించారు. ఇక నేను అప్పటికే భరతనాట్యం నేర్చుకుని ఉన్నాను. అక్క జ్యోతిలక్ష్మి ఐటెం సాంగ్స్ లో నటిస్తోంది. ఆమెకు డ్యాన్స్ నేర్పించేందుకు ఇంటికి వచ్చిన గురువుల వద్దే నేను కూడా డ్యాన్స్ నేర్చుకున్నాను. చాలా చలాకీగా ఉండేదాన్ని. ఆ సమయంలో మా ఇంటికి వచ్చిన సీనియర్ దర్శకుడు కేఆర్ దాస్ నన్ను చూసి, ఈ అమ్మాయిని పెట్టి కూడా నేను సినిమా తీస్తా అన్నారు. అన్నట్లుగానే ఆ తర్వాత ఆయన సినిమాలు నటించాను. అలా నా చలాకీతనం, అందం, నృత్యం ఇవన్నీ గమనించి విఠలాచార్య గారు నాకు అవకాశం కల్పించినట్లున్నారు. నేను చాలా బాగా డ్యాన్స్ చేస్తానని అప్పట్లో అందరూ మెచ్చుకునేవారు. నేను ఎక్కువగా తెలుగు సినిమాల్లోనే చేశాను. తెలుగు పరిశ్రమ నన్ను బాగా ఆదరించింది. తెలుగు ప్రేక్షకులు కారణంగానే నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. వ్యాంపు పాత్రలకే ఎందుకు పరిమితమయ్యారు అన్న ప్రశ్నకు అప్పటికే మా అక్క వ్యాంపు పాత్రలో నటిస్తోంది. జ్యోతిలక్ష్మి చెల్లెలు అన్న భావనతో నాకు అలాంటి పాత్రలే నిర్మాతలు ఇచ్చారు. తెలుగులో జగన్మోహిని, మదన్ మోహిని, తమిళంలో కరాటే కమలం వంటి సినిమాలు మంచి ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రలు చేశాను. కానీ ఎందుకు ఆ తర్వాత కూడా వ్యాంపు పాత్రలే వచ్చాయి మరి. ఇక సినిమాలు తగ్గుతూ వచ్చిన తర్వాతే పెళ్లికి దిగాను. అప్పటికే మా అన్నలు అక్కలు ఒక్కొక్కరికి పెళ్లిళ్ళు చేసింది అమ్మ.
సినిమాలు చేస్తున్నప్పుడే 3-4 సంబంధాలు వచ్చాయి. కానీ మధ్యలో సినిమాలు మానేస్తే కుటుంబం ఇబ్బందులు పడుతుందని అమ్మ వద్దనడంతో కొంతకాలం ఆగాను. ఇక సినిమా వాళ్ళ నుంచి కూడా ఎన్నో ప్రపోజల్స్ వచ్చాయి. కానీ నా కుటుంబం కోసం ఆ సంబంధాలు వద్దనుకున్నాను. మీది ప్రేమ వివాహమా, పెద్దల కుదిర్చిన పెళ్ళ అన్న ప్రశ్నకు పెద్దల కుదిర్చిన పెళ్లి. మా అన్నయ్య స్నేహితుడే మా వారు. ఆయన పేరు పార్థివన్. మా ఇద్దరి నివాసాలు అప్పట్లో పక్కపక్కనే ఉండేవి. రెండు కుటుంబాల మధ్య మంచి స్నేహం ఉండేది. సినిమాలో ఎలాంటి పాత్రలు చేసినా నిజ జీవితంలో నా నడవడిక, నా తీరుతెన్నులు చూసి మా అత్తగారి నన్ను చేసుకోవడానికి ముందుకు వచ్చారు. మా వారికి కూడా నా గురించి అంతా తెలుసు. నా అన్నేళ్ల సినీ జీవితంలో నాపై ఒక్క రూమర్ కూడా లేదు. నా పనేదో నేను చేసుకుంటూ పోయేనే తప్ప ఏనాడు హద్దులు దాటలేదు. అల్లు రామలింగయ్య గారు ఎప్పుడూ చెబుతుండేవారు, రెడీ యాక్షన్ అంటేనే జయమాలిని నవ్వుతుంది, ప్యాకప్ చెప్పాక ఒక్క క్షణం కూడా సెట్లో ఉండదు అని. వృత్తిని వృత్తిగానే చూశాను అంతే. నేను సినిమాల్లో చేసిన నా క్రమశిక్షణ, వ్యక్తిత్వం బాగా తెలుసు కనుకనే మా వారు నన్ను చేసుకున్నారు. మా పెళ్లి 1994 జూలై 19న తిరుమలలో జరిగింది. పెళ్లి తర్వాత నేనే సినిమాలు వద్దనుకున్నాను. పెళ్లి ముచ్చట తీరేసరికి బాబు పుట్టాడు. అతని ఆలన పాలన చూసేసరికి సగం కాలం గడిచిపోయింది అంటూ ఇలా ఎన్నో విషయాలను జయమాలిని గారు చెప్పుకొచ్చారు. జయమాలిని గారి కుమారుడు శ్యామ్ హరి ఉన్నత విద్యావంతుడు. ఆయన స్పెయిన్ లో BBA, EDM, MAM పూర్తి చేశారు. ఇప్పుడు ఆయన వివాహం జరగ చెన్నైకి చెందిన ప్రియాంకతో మద్రాస్ VGP golden beach resorts లో శ్యామ్ పెళ్లి ఘనంగా జరిగింది. ఈ పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఈ వివాహ వేడుకలకు సౌత్ సినీ పరిశ్రమ తారలంతా కూడా అక్కడే కనిపించి సందడి చేశారు. ఈ పెళ్లి వేడుకకు అలనాటి నటీనటులు హాజరు అయ్యారు. పెళ్లి కూతురు ప్రియాంక ఇంజనీరింగ్ చేసిన తర్వాత IIMలో MBA పూర్తి చేశారు. ఆమె తల్లిదండ్రులు శ్రీమతి కళావతి, సెల్వ గణేష్ అని తెలుస్తోంది. వీరు కూడా ఉన్నత కుటుంబానికి చెందిన వారుగా తెలుస్తోంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులను మనము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేద్దాం. మరి జయమాలిని గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కుట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.